Welcome to NS5 news. ఘట్‌కేసర్ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 1 మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల్ కళాశాల మైదానంలో ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన మేడ్చల్ ఇన్ఛార్జ్ TPCC తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మరిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి టీం ఎంపైర్లను పరిచయం చేసుకుని క్రీడలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా దోహదపడతాయని, 7 రోజులు ఈ క్రీడలు నిర్వహించబడతాయి. Man of the match, man of the series, best bowler, best batsman గుర్తిస్తామని, first prize 30,000, second prize 15,000 declare చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల యాదవ్, సయ్యద్ అష్రఫ్ అలీ, వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బల్లా రాధాకృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్లు కడుపోళ్ల మల్లేష్, పద్మారావు, నాయకులు ఉల్లి ఆంజనేయులు, బొక్క సంజీవ్ రెడ్డి, బొక్క బ్రదర్స్, ఖయ్యూం, సారా శ్రీనివాస్ గౌడ్, ఫయాజ్, జహంగీర్, సిరాజ్, మాజీ కీసరగుట్ట ట్రస్ట్ బోర్డు మెంబర్ మేరుగు నరేష్ గౌడ్, ఎస్టీ సెల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు శ్రీనివాస్, ఆర్గనైజర్స్ నరేష్, సాయి, కృష్ణ, చందు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొట్టాలి. పట్టు, క్యాచ్, క్యాచ్. Thank you అన్న, మీరు బౌలింగ్ చేసినందుకు, బ్యాటింగ్ చేసినందుకు thank you. Sudheer Reddy, అవకాశం వచ్చింది, కొట్టు. అన్నా, స్టేటే అన్ని వైడ్ వేస్తున్నావు అట. అరే, ఇప్పుడు వస్తుంది చూడాలా. తోటకూరు జంగన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్న గారికి, అలాగే బి బ్లాక్ మహేష్ అన్న గారికి, అలాగే మాజీ సర్పంచ్ అబ్బాసన్ యాదగిరి అన్న గారికి, పార్టీ అధ్యక్షుడు మన ముత్యాల అన్న గారికి, అలాగే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ చంద్ర రెడ్డి అన్న గారి, కౌన్సిలర్కి స్వాగతం, సుస్వాగతం.
ఈ టోర్నమెంట్ 1 వీక్ పెట్టడం జరిగింది. రోజు నాలుగు మ్యాచ్లు.
మధ్యలో ప్లేయర్లకి ఏమైనా స్నాక్స్ కానీ?
వాళ్ళు వాళ్ళ టీం సంబంధించిన నరేష్ అండ్ సాయి అన్న పిల్లలు వాటర్ బాటిల్స్, ఆ టైమింగ్ బట్టి స్నాక్స్ అరేంజ్ చేయగలుగుతారు వాళ్ళు.
ఈ టోర్నమెంట్ యొక్క నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయన్న. ఓవర్కు ఒక రోజుకు ఒక మ్యాచ్ 8 ఓవర్లు ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ కానీ ఎలాంటివి ఉంటే వాళ్ళే వాళ్ళ టీం నుంచే వాళ్ళే చూసుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ ఎక్కడ కూడా మనం తీసుకోలేము కాబట్టి వాళ్ళకి అప్పచెప్పినాం. దాంతోపాటు ఫైనల్ మ్యాచ్ 10 ఓవర్స్ పెట్టడం కూడా జరిగింది. ఎవరు కూడా ఈ టీంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏ టీం అయితే పాల్గొంటుందో ఆ టీం 2000 రూపాయలు కూడా ఎందుకు పెట్టడం జరిగింది. ఆ 2000 రూపాయలు కూడా అంటే ఉత్సాహం నేను ఫ్రీగా పెడితే ఉత్సాహంగా ఆడలేరు. మేము టీం నుంచి 2000 రూపాయలు ఖర్చు పెట్టామంటే వాళ్ళు ఆడడానికి ముందుకు వస్తారు కాబట్టి ఆ ఉద్దేశం తప్ప ఇంకేం లేదు. ఒక టీం 2000 రూపాయలు తీసుకొని మనము ఇట్లా ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున ఒక 1.5-2 ల్యాక్స్ దాకా ఖర్చు వస్తుంది. మనకు అక్కడి నుంచి ఒక 30-40 వేల రూపాయలు కూడా జరిగింది. మనం పిల్లలు కలిసి, మేమందరం కలిసి
ఈ టోర్నమెంట్ ద్వారా యువతకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే?
మెయిన్ ఏంటంటే యువతకు మెయిన్ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం చదువు 12 గంటలు చదివితేనే మనకు బ్రెయిన్ ఎక్కుతుంది అంటారు. అది కరెక్ట్ కాదు. దానికి రోజు 2 గంటలు కబడ్డీ ఆడొచ్చు, క్రికెట్, వాలీబాల్, ఏదో 2 గంటలు స్పోర్ట్స్ ఆడడం వల్ల వాళ్ళ బ్రెయిన్ అనేది రిలాక్స్మెంట్ వస్తుంది. ఇప్పుడు చూడు, మనం ఇక్కడ ఉన్నాం, మేము పొద్దున్న నుంచి ఉన్నాం, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు ఎంత రాజకీయం చేసినా 2 గంటలు ఇట్లా వచ్చి గ్రౌండ్లో తిరిగి అందరితోటి ఇట్లా ఉంటే ఒక రిలాక్స్ అవుతుంది. అట్లా వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఇవాళ ఐపీఎల్ మ్యాచ్ వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి, మన తెలంగాణ, ఆంధ్ర నుంచి ఎంతో మంది సెలెక్ట్ అయ్యారు. ఇలా వాళ్ళని చూసి మనం గౌరవంగా ఒక్కొక్కరికి వాస్తవానికి వాళ్ళ పేరు అనేది కూడా రాకుండా ఇలా స్పోర్ట్స్లో కూడా హైదరాబాద్ నుంచి మన ఎంత పిచ్చే మన చాలా భారీ ఎత్తున క్రికెట్ ఆడుతున్నారంటే రేపు పొద్దున వీళ్ళు కూడా ఇక్కడి నుంచి డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ నుంచి, స్టేట్కు స్టేట్ నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడ ఎవరి దగ్గర ఎట్లా ఉందో యువత తెలియదు కాబట్టి దాని గురించి ఒక స్పెషల్గా మేము దీన్ని వాళ్ళ నుంచి ఒకటి తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ప్లేయర్ల ఉత్సాహం కోసం ఏమైనా సిక్స్ కొడితే ఇంత, ఫోర్ కొడితే ఇంత
అంటే ఇప్పుడైతే టైం లేకుండే, ఎలక్షన్ కోడ్ ఉందని కూడా ఉద్దేశంతో కూడా అవన్నీ పెట్టలేదు. Man of the match, man of the series and final match అది పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పుడు అవన్నీ ఆలోచించి చేస్తాం.
రైట్.